చెదారం క్లీన్ చేయించుడు కానీ ఇలాంటివి ఏమీ లేవు. కాకపోతే హెల్మెట్ ఉందా, లైట్లు ఉన్నాయా, ఈ కండిషన్లు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారు తప్ప కనీసం ప్రైవేటు ఎంప్లాయీకి కనీసం ఇంత సెక్యూరిటీ అనేది ఏమి లేదు.
మరి అంత దారుణంగా ఉందా పరిస్థితి?
ఘోరాతి ఘోరంగా ఉంది. ఈ అసలు ఈ ఎస్ఓ వచ్చిన తర్వాత ఈ ప్రతి ఒక్క కార్మికుడు, కాంట్రాక్ట్ కార్మికుడు సెక్యూరిటీ మాత్రం మరీ దీనాతి దీనమైన స్థితిలోకి వెళ్ళింది ఈ సెక్యూరిటీ ఆఫీసర్ వచ్చిన తర్వాత.
పేరేంటండి?
టి శ్రీనివాసరావు. ఏమన్నంటేనేమో ఎవడైనా పోయి గట్టిగా కొద్దిగా మాట్లాడితే వాడిని టార్చర్ చూపించుడు, వాడిని దూరమైన పోస్టులు వేసుడు, కావాలని ఏదో పోయినట్టు కేబుల్ పోయింది అది పోయిందని వాని మీద క్రియేట్ చేయించి డ్యూటీలు ఆఫ్ చేసుడు, ఇలాంటివి జరుగుతున్నాయి. అది రోజు డ్యూటీకి రావాలంటేనే వాడిని చూసి భయపడతారు. ఏ రకంగా డ్యూటీ ఆఫ్ చేద్దామని చూస్తాడు, ఏ రకంగా ప్రతి ఒక్కరిని ఘోరమైన చిత్ర టార్చర్ పెడతాను మాటలతో. సూపర్వైజర్లే భయపడతారు, జమీదారులే భయపడతారు అంటే మాలాంటి సామాన్యులకి ఏంటి పరిస్థితి? అంతా భయంతో డ్యూటీ చేయాల్సి వస్తుంది. పాములు అప్పుడు అంత దూరమైన పోస్ట్ అది 84 డిపి అంటే ఇక్కడ చాలా దూరం ఉంటుంది, పగిడేరు దగ్గర ఉంటుంది. అటు ఒక వెహికల్ పోదు, ఏం పోదు. పోవాలంటే స్పెషాలిటీ క్యాంపర్ ఒకటే పోద్ది. అని తీసుకురావడానికి గంట పట్టుద్ది. ఆ డ్యూటీ అటు సైడ్ డ్యూటీకి పోయేటోళ్ళు వాడు ఇంటికి చేరుకునేసరికి ప్రతిరోజు ఇంటికి ఇప్పుడు యాక్చువల్లీ 11 గంటలకి రిలీజ్ కావాలా. 11 గంటలకు కావాల్సినాడు వాడు ఇంటికి వచ్చేసరికి 1 గంట, 12:30, 1 గంట అవుతుంది.
ఎందుకు?
అంత టైం పట్టుద్ది ఆ పోస్ట్ లోడు ఇంటికి రావడానికి. మరి అంత దూరమైన పోస్ట్లో ఒక్కొక్కళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళకి సేఫ్టీ ఏంటి? కనీసం ఒక లైట్ లేదా, ఏమీ లేదా? కనీసం ఆ సర్కిల్లో కనీసం ఒక ఇద్దరు పిలిచినా పలికే వ్యక్తులు కూడా ఎవరు ఉండరుగా అలాంటి పోస్టులు. మరి అంత అట్లాంటి పోస్టులకి ఒక మనిషికి ఎంత సేఫ్టీ ఉండాలో చెప్పండి. దొంగలు వచ్చి కొడితే ఏముంది ఏంటి, ఏదైనా జరిగితే ఏంటి?
సేఫ్టీ లేని డ్యూటీలు చేపిస్తూ సెక్యూరిటీ ఆఫీసరు ఘోరమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఎవరికైనా టార్చర్ చేయాలంటే ఆ పోస్టులకు వేపిస్తాడు. అదండి పరిస్థితి, సెక్యూరిటీ పరిస్థితి.
పక్కన ఎవరు?
ఆ డ్యూటీ రిలీవర్ ఇప్పుడు డ్యూటీ సెకండ్ చేసిన.
ఆయనకి ఒకసారి.
ఇదో అన్న ఒకసారి మా అన్న రిపోర్ట్.
హలో
హలో,
అన్న నమస్తే.
నమస్తే నమస్తే. ఏంటి పరిస్థితి, ఏంటి సెక్యూరిటీల పరిస్థితి?
అన్న ఏం చెప్పమంటావు అన్న, మా కష్టాలు, మా బాధలు, మా ఏమి మా ఎవరికి చెప్పుకున్నా ఎవరో అందరూ ఎవరో కొంతమంది సపోర్ట్కి వచ్చేటోళ్ళు ఉన్నారు. కానీ ఈడ సెక్యూరిటీ ఆఫీసర్ మాత్రము మాకు ఎటువంటి సపోర్ట్ ఇవ్వడు, మాకు ఏం జరిగినా ఆయన పట్టించుకోడు. ఎన్నో విధాలుగా మేము ఇక్కడ లైటింగ్ లేదురా బాబా, షెల్టర్ సరిగ్గా లేదురా బాబా అని గాడ ఒక్కొక్కరిని వేస్తున్నాం. ఏమన్నా పరిస్థితి ఉన్నదా? ఏదైనా జంతువు వస్తే ఆ ఒక్కరిని కొడితే ఏంది పరిస్థితి? దొంగలు వచ్చి కొట్టిపోతే వాడిని అసలు అక్కడ దిక్కు లేదు, దివానా లేదు అని కూడా చెప్పిన ఇద్దరిని వేసే దగ్గర ఒక్కరిని వేస్తే ఎట్లా చేస్తారండి? కిలోమీటర్ దూరంలో దగ్గర దగ్గర ఒక ఇక్కడ పోస్ట్ వరకు అక్కడ పోస్ట్ వరకు ఆ జంగల్లో దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి పోస్టు. దాన్ని వేసి కూడా ఒకరిని పంపిస్తే చెప్తేనేమో వాళ్ళు ఏదైనా మొన్న చెప్పేందుకు ఏదో ఎగతాళిగా నవ్వుతున్నారు. మా బాధలు చెప్పుకుంటే వాళ్ళకి అట్లా ఉన్నది. ఎంతైనా లేబర్ బాధలు వాళ్ళకి తెలియదు. ఏసీలలో తిరుగుతారు, ఏసీ కార్లలో తిరుగుతారు, డ్రైవర్లను పెట్టుకొని తిరుగుతారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది? కాలు కింద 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 పెట్టకుండా పోతారు. వాళ్ళకేం తెలియదు, ఒళ్ళు నొప్పి తెలియదు, ఏ నొప్పి తెలియదు. నీకు మళ్ళీ ఒక షెల్టర్ ఏంట్రా బాయ్ అంటే బ్లాస్టింగ్ షెల్టర్ తీసుకొచ్చి పడేసారు అక్కడ 84 DPలా. అది ఒక మనిషి పట్టేటట్టు కూడా ఉండడు. అలా పోయి కూర్చుంటే వాడు ఏం కూర్చుంటాడు? ఇటు కదలలేడా, ఇటు మెసలేడా? సామాన్లు మాత్రం కాపాడాలి. మీరు ఏం చేస్తారా? కేబుల్ పోతుంటే ఏం చేస్తారా? ఇనుము పోతుంటే ఏం చేస్తారా? వాడిని ఒక 10 రోజులు ఆపు, ఈయన ఒక 5 రోజులు ఆపు, ఇలాంటివి మాత్రం ముందర ఉంటారు. కానీ సేఫ్టీలో మాత్రం వెనకాల ఉంటారు. అట్లా ఉన్నాయి ఈ బతుకులు. ఎందుకంటే ఎవరైనా గాలితో ఆరిపోయే దీపాలను మన లాంటి వాళ్ళం అని చెప్పేసి బెదిరింపులకు దిగుతున్నారు చాలా మంది.
ఆ టార్చర్ తట్టుకోలేక మేము చచ్చిపోదాం అని చెప్పేసి పనిచేయండి.
నిన్న మా వాడు ఒక సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు.
ఎందుకు?
ఏమన్నా చెప్తాడు.
ఎక్కువ టార్చర్ తట్టుకోలేక.
ఎవరిది ఎస్ఓదా లేకపోతే ఎవరిదో పేరు చెప్పిండు ఆయన.
ఎస్ఓ అనుచరుడు సాంబశివరావు.
ముఖ్య అనుచరుడు. ఎప్పుడు 360 రోజుల్లో 324 గంటల్లో 23 గంటలు ఆయన పక్కనే ఉంటాడు.
మరి మీ కాంట్రాక్టర్ పేమెంట్ ఎలాంటి వాడు, మంచోడేనా?
కాంట్రాక్టర్ మంచివాడే అంటే ఇక ఆయన ఎవరు రారు, కాంట్రాక్టర్ సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ. సూపర్వైజర్లు తప్ప ఎవరు ఉండరు.
సూపర్వైజర్లు ఎట్లుంటారు మీతో మంచిగుంటారా?
వాళ్ళు అధికారులు
సూపర్వైజర్లు మీతో మంచిగా ఉంటారా అంటున్నా.
సూపర్వైజర్లు మంచిగుండు కాదు, ఓన్లీ అధికారులకే సపోర్ట్ చేస్తారు తప్ప మా తరఫున మాట్లాడరు. మా తరఫున మాట్లాడితే వాళ్ళ పోస్టులకి ఎసరు వస్తుంది అని చెప్పేసి
పడుకున్నారు 10 రోజులు ఆపంటే
అమ్మటే 10 రోజులు ఆపమంటే 10 రోజులు ఆపేస్తారు అంతే.
ఆపేస్తారు అంతే.
అధికారులు ఏది చెప్తే అది చేస్తారు అంతే.
కాపాడా కాపాడా ఏంటి సార్ మరి అక్కడ ఏంటి సమస్య ఏంటి ఏమన్నారు
అసలు జీతం ఎంత మీకు?
జీతం ఎంత? 16,000 చిల్లర వస్తుంది.
అది కరెక్ట్గా అన్ని డ్యూటీలు చేస్తే
వాళ్ళు ఏమనుకుంటున్నారు
26 డ్యూటీలు చేస్తే 17,000 ఎంత, 17,300 ఏమవుతుంది.
అంటే సూపర్వైజర్లు కాపాడుకుంటారు.
ఎంత ఎత్తుకుంటారు ప్రతి నెల మనిషి, ప్రతి మనిషి యావరేజ్గా?
అది ఫుల్ డ్యూటీలు చేస్తే 17,000 వస్తాయి. 26 డ్యూటీలు పక్కా చేస్తే 17,000 వస్తాయి. ఒక 2-3 రోజులు ఆప్షన్లు చేస్తే ఎంత 15,000 చిల్లర, 15,000 వస్తాయి అంతే.
సూపర్వైజర్లు వాళ్ళ పోస్టు వాళ్ళు కాపాడుకుంటారు అంతే.
ఇక అదే నిజమండి. కానీ ఘోరమైన దారుణమైన పరిస్థితి ఉంది ప్రైవేట్ సెక్యూరిటీ. వీళ్ళు వాళ్ళు ఎస్ఓ టార్చర్ తట్టుకోలేక ఆయన సంబంధించిన ఆయనకి అనుగుణంగా ఉన్న వాళ్ళని ఒక ముగ్గురు నలుగురిని అనుసరణలు పెట్టుకున్నాడు. వాళ్ళు ఏది చేస్తే అది చేస్తాడు.
ఎవరాళ్ళు?
ఉన్నారు కొంతమంది లింగమూర్తి అని, తర్వాత ఇంటెలిజెన్స్ అంటే వాళ్ళు, ఈ తాంబా అని, ఇంకా ఆ కాలనీలో వాళ్ళకి బట్టలు ఉతకటం, ఇంట్లో పనులు చేయటానికి ఉంటారు చూడు కాలనీలో, మళ్ళీ వాళ్ళకి సపరేట్ ఆ కాలనీలో ఇల్లులు వాళ్ళకి.
వాళ్ళు సర్వే అన్న. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ జిఎం గారి ఇళ్ళ, ఈ మా ఎస్ఓ సెక్యూరిటీ ఇళ్ళ, ఎస్ఓ జిఎం ఈ ఇళ్ళ సర్వెంట్లుగా పనిచేసే వాళ్ళు. వాళ్ళు విషయం ఏంటంటే వాళ్ళు సర్వెంట్లుగా చేసుకుంటూ మళ్ళీ సెక్యూరిటీలో కూడా వాళ్ళకి అవకాశం కల్పించారు. ఇటు సెక్యూరిటీ చేస్తారు, అటు సర్వెంట్లకు పనిచేస్తారు వాళ్ళకి. అసలు విషయం ఏంటంటే సర్వెంట్లకు పనిచేసే వాళ్ళకి సివిల్ జీతం ఇవ్వాలి వాళ్ళకి. అది కాకుండా తీసుకొచ్చి సెక్యూరిటీ జీతం ఇచ్చకుండా వాళ్ళని ఎప్పటికీ సర్వెంట్ వాళ్ళని ఎప్పటికీ ఒకటే పోస్టులకి పర్మనెంట్ చేసి పడేసిండు. వీడేమో లోకల్లో ఉన్న వాళ్ళు 3 షిఫ్ట్లు తిరగాల్సి వస్తుంది. ఇది అది పరిస్థితి. అంతా సర్వెంట్ లాభా నడుస్తుంది ఇలా.
పరిస్థితి అది. ఏదైనా మాట్లాడదాం అనుకుంటే, ఏదైనా ఎవరికైనా చెప్దాం అనుకుంటే, నువ్వు రిపోర్టర్ చెప్పినవాట, నువ్వు వాళ్ళకి చెప్పినవాట, ప్రెస్ వాళ్ళకి ఎట్లా పోయింది, ఇది ఎట్లా పోయింది అని చెప్పేసి మళ్ళీ అందరినీ టార్చర్ పెట్టుడు. ఎట్లా నడుస్తుంది.
ఇప్పుడు సీనుకు జరిగింది ఎక్కడ ప్లేస్?
84 DP అని జంగల్లో ఉంటుంది పోస్టు. జంగల్ ఏది మన పైడేర్ సైడ్ జంగల్ ఉంటుంది, పైడేర్ సైడ్ జంగల్, అది క్వారీ.
84 జీపీనా?
84 DP
GP
north side లో 84 DP.
DP
DP అది పోస్ట్. ఇంకా కొద్ది
అక్కడ నుంచి మామూలుగా బయటికి రావాలంటే ఎంత టైం పడుతుంది?
2 గంటలు చిల్లర పడుతుంది అన్న.
ఒక్క మనిషినే ఇస్తారు అక్కడ.
అక్కడ ఒక మనిషే. ఇక 84 DPకి ఇంకొక కిలోమీటర్ దూరం కూడా, ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నార్త్ పోస్ట్ అని సబ్ స్టేషన్, ఆడ కూడా ఒక్కడే. అది ఇంకా జంగల్, ఇంకా అది అయితే దారుణం పాపం. ఆడ కబురు కూడా ఉండదు. ఇద్దరిని ఏమని అడిగాము కానీ ఒక్కరిని ఇస్తుంది ఆయన. పాపం వాడు ఈ నైట్ డ్యూటీ అంటే బిక్కు బిక్కు అనుకుంటూ ఉండాలి వాడు.
ఇప్పుడు సిగ్నల్స్ ఉంటాయా? ఫోన్ సిగ్నల్స్ అక్కడ?
ఫోన్ సిగ్నల్స్ ఉంటాయి, ఏదో కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని ఉండవు అన్న సిగ్నల్స్.
మరి ఏదైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి? అక్కడికి బండి పోవడానికి ఎంత టైం పడుతుంది?